Praja Pilupu news కి స్వాగతం. సమాజాన్ని మార్చే శక్తి మీడియాకు ఉందని, పక్షపాతం లేకుండావాస్తవాలను బయటకు తీసుకురావాలని చేవెళ్ల పార్లమెంటరీ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్ లో కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వార్తాలాప్ మీడియా వర్క్ షాప్ ను నిర్వహించారు.
వర్క్షాప్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ మాట్లాడుతూ ప్రతికూల వార్తలతోనే కాకుండా సానుకూల వార్తలతో కూడా సమాజంలో మార్పు తీసుకురావచ్చన్నారు. రాజకీయాలను రాజకీయ నాయకులే మాట్లాడతారు కాబట్టి మీడియా ప్రతినిధులు తమ వ్యక్తిత్వాన్ని కాకుండా ప్రజల అభిప్రాయాలను, వాస్తవాలను బయటకు తీసుకురావాలని ఆయన తెలిపారు. దేశంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని భారత ప్రభుత్వం ఈ దేశాభివృద్ధితో పాటు తెలంగాణను కూడా అభివృద్ధి చేస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మీడియా కృషి చేయాలని, దీనివల్ల ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మీడియా పాత్ర ఉండాలన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చే విధంగా వార్తల ద్వారా సహాయపడేందుకు మీడియా పాత్ర పోషించాలని కలెక్టర్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మీడియా వర్క్షాప్కు assistant collector Harshi Chaudhary, P I B deputy director Manasa Krishna Kanth, P I B A D G Shruti Patil, M and C O Shivacharan, C D A C project manager Jagadish Babu, S B I assistant general మేనేజర్లు విద్యాధర్, శ్రీహరి, వికారాబాద్ జిల్లాలోని మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Aware of government policies and initiatives and help us in amplifying the same so that the potential beneficiaries can access them. And under this program, we would have uh, not only the information about the government schemes and uh, the policies, but also workshops for the journalists to upskill their um, skills in their profession. అంటే ఇప్పుడు చాలా ఫేక్ న్యూస్ గురించి వస్తున్నాయి, నెరేటివ్స్ ఎట్లా మనము దాన్ని గుర్తు చేయాలి, how we have to fact check it ఎట్లా అనేది, these are kind of little the methodologies and tricks. We will get experts to talk to you on that. So in this um, uh, in this kind of an activity, we are organizing such Vartalabs throughout the states uh, in different locations. And this is our first such Vartalap of this financial year. And we are indeed very honored to have the esteemed M P and the collector of the state with uh, collector of the district with us. I once again heartily welcome you, and um, uh, we look forward to your uh, words of wisdom.
Media నిలిచింది. అంటే ఎప్పుడు అయినా ప్రజలు ఒక ఆలోచన, వారు ఒక సూచనలు అడ్మినిస్ట్రేషన్ తీసుకొని వస్తారు. అడ్మినిస్ట్రేషన్ ఒక ఆలోచన, వారు తీసుకున్న నిర్ణయాలు అన్ను అన్నీ మీరు ప్రజల దగ్గర తీసుకుని పోతారు. సో ఈ రకంగా media works like a bridge between both the government and the people. So I really hope that ఈ సెషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొని ఇది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ద్వారా తీసుకొని ఇది వార్తాలాప్ ద్వారా we will both get to know each other ఏమేమి జరుగుతున్నాయి అంటే they are having వారు కూడా చాలా ప్రాస్పెక్టస్ ప్రింట్ చేసి ఉన్నారు, అవి కూడా అందరికీ అందచేయడం జరుగుతుంది. సో ఈ నాకు అవకాశం ఇచ్చిన many thanks to ma'am also, and I really hope this session will be helpful for all of us also ma'am. Thank you.
Media మిత్రులు, మీకు చాలా అవగాహన ఉన్నది, అవగాహన ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. మీకు నేను మీరు జర్నలిజం చదువుకున్నారు, నేను దానికంటే అక్కడనే ఎంతో నేర్చుకున్నారు. ఇంటర్వ్యూలు ఎట్లా చేయాలి, బయాస్ లేకుండా, ఇటు దిక్కు ఏ పక్షపాతం లేకుండా రిపోర్ట్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. నేను కూడా మీడియా అంటే ఇదే, ప్రెస్ బాధ్యత ఏంటంటే నిజమేదో బయట పెట్టాలి, ఎవరికి అమ్ముడు పోవద్దు, సొంత బయాసెస్ ఉండొద్దు. మీడియా అంటే ఓ జడ్జ్ల తిరిగా, హైకోర్టు జడ్జ్ల తిరిగా అందరికీ అభిప్రాయం ఉండొచ్చు, కానీ మీ అభిప్రాయము మీ లోపట ఉండాలి, మీ అభిప్రాయం బయటికి రావద్దు. ప్రజల అభిప్రాయం బయటికి రావాలి, కానీ మీ అభిప్రాయం మీ లోపట ఉంచుకోవాలి. అది చాలా కష్టమైన పరిస్థితి. అప్పుడే నాకు ఉంటాడు వాడు కమ్యూనిస్టు, వాడు ఇది, వాడు బీజేపీ ఇది, వాడు కాంగ్రెస్ ఇది, లేకుంటే వాడు ఈ మత పైన ఈ కుల పైన ఆల్రెడీ బయాసెస్ ఉంటాయి చాలామంది సాధారణంగా. ఇవన్నీ లోపట పెట్టుకొని రాయాలంటే అది చాలా కఠినమైన వాళ్ళ రాష్ట్రాలకే ఇస్తుండ్రు. అంటే ఇది భారతదేశం కాదు, తెలంగాణ కేంద్ర ప్రభుత్వం మొత్తము బీహార్ గుజరాత్కి ఇస్తున్నారు. వాస్తవంగా చూస్తే తెలంగాణకి ఇచ్చినంత లెక్కలతోటి నా దగ్గర ఉన్నాయి. ఈరోజు తెలియదు కానీ ఇంత ఇంతకుముందు ప్రెస్ కాన్ఫరెన్స్ నేను సిటీలో పెట్టినప్పుడు తెచ్చిన ప్రత్యేకంగా రైతులు ప్రత్యేకంగా రైతులకు రెండు మూడు సంఖ్యలు నా దగ్గర ఉన్నాయి, మీరు వెరిఫై చేసుకోండి. మనము పండించే పంట వరి ఈసారి రికార్డ్ హై ఈ ఏడాది రెండు కోట్ల ఎనభై వేల టన్నులు ఉత్పత్తి అయింది.
అంటే కాళేశ్వరం వల్లనా? కాళేశ్వరం కూలిపాయే, కాళేశ్వరం వానలు మంచిగా పడ్డాయి, కానీ వానలు కాదు, ఇంకో కారణం ఉన్నది. వానలు మంచిగా పడ్డాయి కేంద్ర ప్రభుత్వం వల్ల. మనము తినేదంట ఎంత అన్నం తింటాం మనం? యావరేజ్ మనిషి, మీరు కూలి పని చేయరు, మీరు మీరు డెబ్బై రెండు కేజీలు తింటారు ఏడాదికి మీరందరూ. నేను కూడా అంతే, అంతకంటే తక్కువనే తింటుండొచ్చు. కూలి చేసేటోళ్ళు మీకంటే ఎక్కువ తింటారు, చిన్నపిల్లలు మీకంటే తక్కువ తింటారు, ముసలోళ్ళు మీకంటే తక్కువ తింటారు, మహిళలు మీకంటే తక్కువ తింటారు. ఇవన్నీ చూస్తే యావరేజ్గా సెవెంటీ టూ కేజీస్ తింటాం మనం. అంటే ఇంటూ నాలుగు కోట్ల జనాభా అంటే అది దాదాపు ఇరవై ఏడు ఇరవై ఏడు లక్షల టన్నుల బియ్యం. అంటే అది వడ్లు ఎన్నైతాయి? వడ్లు అంటే ఆ కన్వర్షన్ రేషియో తీసుకొని నలభై నాలుగు టన్నుల వేల టన్నుల వడ్లు పండి తింటాం మనం. పండించేదంట రెండు కోట్ల ఎనభై లక్షలు, అంటే దాదాపు ఎన్ని ఫా ఐదారు ఇంతలు ఎక్కువ వండి పండిస్తున్నాం. అది ఎవరికి అవసరం? అంటే బీహార్లో తిండి లేక అన్నం లేక సస్తున్నారా? హర్యానాలో సస్తున్నారా? ఎక్కడ అంతటా ఎక్కువ పండిస్తున్నాం మనం, అన్నిట్లో ఎక్కువ పండిస్తున్నాం. అయినా కేంద్ర ప్రభుత్వము కొంటున్నది ఎందుకు? వాళ్ళకి అవసరమా? అవసరం కాదు, మన రైతులను ఆదుకుంటందుకు. ఎంత కొంటుంది? దాదాపు ఇరవై ఐదు ఇరవై నాలుగు వేల కోట్లు, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వేల కోట్లు ఏడాది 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 కొంటా ఉన్నది. మన ప్రభుత్వం డేటా ప్రకారంగా ముప్పై ఒక్క లక్ష రైతు కుటుంబాలు ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు వేల కోట్లు డివైడెడ్ ముప్పై లక్షలు అంటే దాదాపు ఎనభై వేల కోట్లు, ఎనభై వేల రూపాయలు ఏడాదికి ప్రతి కుటుంబంకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నది. అది ఎవ్వరు కూడా చూడరు. కొంటున్నారు కదా, కొంటున్న ఎందుకు? వాళ్ళకి అవసరం కాదు, ఆదుకుంటందుకు. కారణం ఏంటంటే ఓ దిక్కు కొంటుండ్రు, పంటలు వేసుకుంటందుకు highest per capita urea urea మొత్తం భారతదేశంలో మన తెలంగాణలో. ఆ యూరియా ఎవరు వేస్తుండ్రు? తొంభై శాతం సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. యూరియా అయ్యి వరి వండియా కేంద్ర ప్రభుత్వం అంటగట్టండి, వాళ్ళు కొంటారు. అయితే ప్రతి ఏడాది ఇవే కాక ఆరు వేల రూపాయలు ఇవన్నీ కూడా స్కీమ్స్. అండ్ అందుకే పది మోటార్ సైకిల్ పోయి వంద మోటార్ సైకిళ్ళు, ఇంటికి రెండు మూడు మోటార్ సైకిళ్ళు అయినాయి. నిజంగానే మనం ధనవంతులమైనాం, ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ అయితే మనం కరెక్ట్, మనం పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. ఈ ధనం ఎట్లా వాడుకోవాలి? ఈ ఉదాహరణంగా ఆ స్కూల్ చూడండి, మేడిపల్లి కళాల వాళ్ళు మంచిగా వాడుకుంటారు. రెండు వందల రూపాయలు ఎందుకు ఇవ్వాలి? రెండు వందల రూపాయలు ప్రభుత్వం ఇది కదా, ఈ దరిద్రపు స్కూలు ఎందుకు వాళ్ళు ఇక్కడ? అట్లా లేరు, అక్కడ పాజిటివ్ ఉన్నారు. అయితే చాలా చాలా ముఖ్యము మీరు పాజిటివ్గా. ఈరోజు ఇది పెట్టింది. ఎందుకంటే పాజిటివ్ అంటే ఏమైతుందంటే మనమే ఉదాహరణగా నేనే అనుకో, నేను డిప్రెషన్లో ఉంటా, ఇది ఉంటా, అది ఉంటా, నా ప్రవర్తన వేరే ఉంటుంది. ఏకి తెల్ల షర్ట్ అయినా ఏదో ముడిచిన షర్ట్ వేసుకున్నా పర్వాలేదు, నేను మంచిగా ఉంటే రోజు పొద్దుగా లేచి నేను మంచిగా ఎంతూజియాజం తోటి నేను శుభ్రంగా ఉంటా, నా చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకుంటా. ఏ మనమంతా దరిద్రం, దరిద్రమైన దేశం, దరిద్రమైన ఇది, అందరు రాజకీయ నాయకులు దొంగలు, అందరు ఐఏఎస్ ఆఫీసర్ దొంగలు, అందరు పోలీస్ ఆఫీసర్ దొంగలు, అందరూ దొంగలే అనుకుంటే ఎవడు మనకు ఉండ మోటివేషన్ ఉండదు. అయితే అయితే positive news impact just reporting కొరకు కాదు, మనుషుల స్ఫూర్తిని, మనుషుల యాటిట్యూడ్ను మార్చే శక్తి మీ దగ్గర ఉంది, అది వాడుకోవాలి. మనుషులను వా సమాజంను మార్చే శక్తి, జస్ట్ నేను అనుకునేది ఓన్లీ ప్లేన్ రిపోర్టింగ్ కాదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వము వార్తా ల్యాబ్ పెట్టిన ప్రోగ్రాం చాలా చాలా ముఖ్యము. ఇందులో పాజిటివ్ న్యూస్ చానున్నాయి. ఈరోజు ఇవాళ పొద్దుగాల న్యూస్ పేపర్లు ఏమందంటే అన్నిట్ల తక్కువ ఇన్ఫ్లేషన్ ఇరవై ఏండ్లల్లా ఈరోజు పేపర్లు వచ్చింది రెండు పాయింట్ ఒకటి ఇన్ఫ్లేషన్, రెండు పాయింట్ ఒకటి ఈ నెల. ఇంకా ఇంకో ఇన్ఫ్లేషన్ యాక్చువల్లీ నెగటివ్, అంటే ధరలు పెరిగేది ఓన్లీ రెండు రెండు శాతం పెరుగుతున్నాయి. ఇంకా వేరే విధానం చూస్తే కొన్ని ధరలు పడిపోతున్నాయి కూడా. అయితే అందరు ఏ అన్నీ పిరమైపోయినాయి, అయినాయి పిరం డెఫినెట్లీ అయినాయి. వాస్తవంగా చూస్తే మీరు ఏది చూసినా కూడా పిరమైతా వస్తుంది. స్వాతంత్రం నుంచి పెట్రోల్ ధరలు పిరమైనాయి, స్వాతంత్రం నుంచి అవుతున్నాయి. కానీ మన ధనవంతులను కూడా అయినాం. మన ధనవంతులు, మన ధనము ఈ ఈ ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువ పెరిగింది. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, నేను ఊర్లోకి వచ్చినప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు మొట్టమొదటి అన్ని ఊర్లు తిరిగిన ఊర్లలో పది మోటార్ సైకిల్ ఉంటాయి మా ఎక్కువ. ఈ పదేళ్ళల్లా ప్రతి ఇంట్లో ఒక్కటి రెండు మూడు మోటార్ సైకిల్ ఉన్నాయి, ఓ ఐదారు ఇండ్లల్లో కార్లు ఉన్నాయి. అయినా మా ధనవంతులు కాలేదా? దేశం ముందుకు పోయిందా? ఏ ఇదే ఇదే దరిద్రం ఉంటుంది, ఇదే పిరమైనది, ఇదే కరప్ట్ ఆఫీసర్స్, ఇదే కరప్ట్ రాజకీయ నాయకులు. అది ఆ యాటిట్యూడ్ మనకుంటే అది మనం నెగటివ్ దాంట్లో పోతాం. అందుకే కవర్ కవర్ the news. ఒక్క బయాస్ ఉండాలి మీకు, ఏంటంటే పాజిటివ్ బయాస్ కొంచెం ఉండండి. ఫిఫ్టీ ఫిఫ్టీ చేయకండి, fifty percent negative news, fifty percent positive news చేయకండి. ఫిఫ్టీ వన్ పర్సెంట్ అన్నా మీరు పాజిటివ్ న్యూస్ చేయండి, ఫార్టీ నైన్ పర్సెంట్ చేస్తే పర్వాలేదు.
మాకు ప్రత్యేకంగా వాస్తవాలు ఒకటి, ఇక్కడ ప్రజలు మీద ప్రజలతోటి ప్రచారం చేసేటోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇస్తలేదు. ఆ పెట్టే ఎవ్వడు కూడా అన్నిట్లా పేదోళ్ళ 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 ఎక్కడ పోతారు గవర్నమెంట్ స్కూల్స్కు. ఈయన ఏం చేసినాను, ఊరంతా తిరిగిను, నేను మీ అందరి పిల్లలను మా దగ్గర పంపి, నేను స్కూల్ తొమ్మిది గంటలకు మొదలైతే నేను ఏడు గంటలకు వస్తాను, మళ్ళీ వాపస్ ఇంటికి ఏడు గంటలకు పోతాను. నేను స్కూల్కు నా జీవితం అంకిత చేస్తే ఏమో మంచిగా పనిచేస్తుండే. అయితే మీరేమో ఓన్లీ ఏంటంటే మీ పిల్లలను ప్రైవేట్ స్కూల్కి పంపండి, ఇక్కడ పంపండి పంపండి. ఇంకా ఫండ్స్ లేకుంటే మీరు ధనవంతులు ఉంటే రెండు వందల రూపాయలు ఇయ్యి, లేకుంటే ఏమొద్దు. స్కూల్ నడిపిస్తున్నాడు, ప్రతి స్కూల్కి ఎట్లా వస్తుందో ఇక్కడనే వస్తుంది. అయితే ఆయన అందరికీ ఇంగ్లీష్ నేర్పిండ్రు. చుట్టుపక్క ఊర్ల నుంచి కూడా బస్సులు ఈ గవర్నమెంట్ స్కూల్స్కి వస్తుండ్రు. విన్నరా ఈ కథ? విన్నరా అసలు? చుట్టుపక్క స్కూళ్ళ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అయితే తర్వాత ఆయన ప్రమోషన్ అయింది, ఎక్కడో పోతే ఇక్కడనే ఉంటా అన్నాడు. పదేళ్ళు అక్కడనే ఉన్నాడు. పదేళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్ అయితే మొత్తం ఆ ఊరు చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరూ వచ్చి కలెక్టర్ దగ్గర డిఈఓ దగ్గర ధర్నా చేసిండ్రు, ఈయనను ట్రాన్స్ఫర్ చేయొద్దని, ఈయనను ట్రాన్స్ఫర్ చేయొద్దని. అయితే అయితే ఇదే స్కూల్లో నేను మళ్ళా ఇద్దరు ఇద్దరు గూగుల్ ఇక ఐటీలకు పనిచేస్తుండ్రు, ఒక్కరు అమెరికా పోయిండ్రు, ఒక్కరు ఐఐటి పోయిండ్రు. ప్రభుత్వ పాఠశాల నేను వెనకటినా ఇగో ఈ హైకోర్టు జడ్జి అయిండు ఇప్పుడు, ఆయన ప్రభుత్వ పాఠశాల చదివిండు, అది వెనకటుండే, కానీ ఇప్పుడు కూడా ఇక్కడ అవుతున్నది. ఇటువంటి కథలు పాజిటివ్ కథలు. నేను ఎప్పుడు కూడా స్కూల్లో అంటే కేసీఆర్ మొత్తం కాళేశ్వరం కుమ్మరిచ్చిండ్రు, మీకు తెలుసు, స్కూళ్ళను హాస్పిటల్ నాశనం చేసిండు, ఇవి మేమేమనవచ్చు. కానీ నేనే ఇప్పుడు రాజకీయాలు ఎక్కడున్నా ఇటువంటి కథలు మీరు తప్పనిసరిగా బయటికి తీసుకురావాలి. అయితే ఏమవుతాయంటే ఇది ఏమవుతుందంటే స్కూల్ ప్రభుత్వ ప ఇచ్చే పైసలు లేకున్నా కూడా ఆ ఆ సమాజము ప్రిన్సిపల్ కలిసి ఇంత మార్పు తెచ్చిండు అక్కడ. అయితే ఇటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చేయగలుగుతారు, నెగటివ్ ఇంపాక్ట్ మస్తు చేయగలుగుతారు. ఈరోజు రిపోర్టింగ్ కానీ ఈ నడుమ నాకు ఇంకోటి అనిపిస్తుంది, నేను అనుకుంటే ఇది వాస్తవం, మీరు కూడా చెక్ చేయాలి. ఇది కేవలము కరెక్ట్ రిపోర్టింగే కాదు, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ రిపోర్టింగే కాదు. ఎందుకంటే ఎన్నో నిజాలు ఉంటాయి, వెయ్యి నిజాలల్లా రెండే నిజాలు బయట పెడతారు. ఏంది ఏంది ఆ బోయింగ్లా ఆ రెండు ఫ్యూయల్ స్విచ్ ఆఫ్ ఉన్నాయని, అంటే వెయ్యి నిజాలలో ఒక్క నిజం బయట పెడితే అది మిస్లీడింగ్ అవుతుంది. వెయ్యి నిజాలు బయట పెట్టగలుగుతారా? పెట్టగలగరు. న్యూస్ పేపర్ ఐదు పేజీలే ఉంటుంది, మీకు ఒకటే ఆర్టికల్ ఇస్తారు. అయితే ఎన్నో పాజిటివ్ న్యూస్ ఉంటాయి, ఎన్నో నెగటివ్ న్యూస్ ఉంటాయి. అంటారు ఈ నడుమ నెగటివ్ న్యూస్ ఎక్కువ అమ్ముడు పోతుంది, పాజిటివ్ న్యూస్ తక్కువ అమ్ముడు పోతుంది. కానీ నాకు అనిపిస్తుంది పాజిటివ్ న్యూస్ కూడా, నెగటివ్ న్యూస్ ఎంత పాపులర్ ఉంటుందో పాజిటివ్ న్యూస్ కూడా అంత పాపులర్ ఉండగలుగుతుంది. మీడియా ఉత్త రిపోర్టింగ్ కాదు. ఎందుకంటే ఈ నడుమ నాకు అనిపిస్తుంది, ఇప్పుడు ఒక మీడియా చూస్తే ఇక రష్యా మొత్తము కూలిపోయింది, వాళ్ళు సరెండర్ అవుతారు. ఇంకో మీడియా చూస్తే యూక్రెయిన్ మొత్తం కూలిపోయింది. ఇక్కడనే కాదు ప్రపంచ వ్యాప్తంగా అట్లుంటుంది మీడియాస్ అంటే అట్లా మారినాయి. వెనకట టైం అని ఉండేది ఒక మ్యాగజైన్, లైఫ్ అని ఉండేది ఒక మ్యాగజైన్, ఎకనామిస్ట్ అని ఉండేది మ్యాగజైన్. వీళ్ళు కొంచెం మంచిగా చేస్తారు. ఇప్పుడు కూడా నేను పేర్లు తీసుకోవద్దు కానీ నేను ఉదాహరణ కొరకు తీసుకుంటున్నా. కొంతమంది ఇప్పుడు నాగేశ్వరరావు గారు ఉన్నారు, తనని ఏమంటారు, జర్నలిస్ట్ అంటారా? మీరే నాకు చెప్పాలి. లేకుంటే శేఖర్ గుప్తా అని ఉన్నాడు ప్రింట్, వాళ్ళని ఏమంటారు, జర్నలిస్ట్ అంటారు అనొచ్చా? సమాధానం ఏంటంటే నేను అడుగుతున్నా, నేను ఉత్తా తక్కువ మందే ఉండు కానీ మీతోటి, can we call them journalist?